హలో వ్యూవర్స్, నేను Sushma. Welcome to my channel Sushma's garden Kadapa. ఇక నిన్నటి వీడియోలో ట్రిప్ అయితే చూపించాను కదా, హాఫ్ ట్రిప్ అయితే చూపించాను, మిగిలిన సెకండ్ పార్ట్ అనమాట ఇది. ఫస్ట్ అహోబిలంకి వెళ్ళాము, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. కొండపైన ఉన్న టెంపుల్ చూసుకున్నాము, కొండ కింద ఉన్న టెంపుల్ కూడా చూసుకున్నాము. మొత్తానికి 10 మంది పెద్దోళ్ళు, 5 మంది పిల్లోళ్ళతో ట్రిప్ అయితే స్టార్ట్ చేసాము. తుఫాన్ వెహికల్ తీసుకున్నాము. దాంట్లో మొత్తం పైన ఖర్చు ఈచ్ 1000 రూపీస్ పడింది.
పాపం భయపడిపోయినాయి చేపలని, పారిపోయినాయి చూడు.
ఇక ఫుడ్ ఖర్చు పడింది. ఫుడ్ ఖర్చు వచ్చి మనకి చాలా తక్కువ పడింది. అంటే హాఫ్ ఆఫ్ the time ఒక 3 టైమ్స్ అన్నదాన సత్రాలలోనే గడిచిపోయింది. మిగిలిన బ్రేక్ఫాస్ట్ ఇది మాత్రమే ఒక 2 times breakfast, 1 or 2 times 1 time lunch సరిపోయింది అంతే. సో మొత్తానికి చాలా చాలా తక్కువ అమౌంట్తోనే కంప్లీట్గా ఇన్ని గుళ్ళు, ఇన్ని ప్లేసెస్ దర్శనం చేసుకుని అయితే మొత్తం 36 అవర్స్లో రిటర్న్ ఇండ్లు చేరుకున్నాం మేము. 36 అవర్స్లో జస్ట్ 24 అవర్సే తిరిగాము. 12 అవర్స్ అయితే ఒక చోట స్టే చేసి రెస్ట్ తీసుకున్నాము యాగంటిలో. ఇక్కడ కనిపిస్తున్నది కూడా నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి అహోబిలంలో టెంపుల్, కింద కొండ కింద ఉన్న టెంపుల్. తర్వాత మహానంది వెళ్ళాము. అక్కడ వీడియోస్ అయితే తీయడానికి కుదరలేదు. ఆ తర్వాత అమ్మవారి గుడి దారిలో అమ్మవారి గుడికి వెళ్ళాము. అక్కడ చీకటి పడడంతో పెద్దగా వీడియోస్ తీసే కాలేదు. అప్పటికే నా ఫోన్ ఛార్జింగ్ అయితే అయిపోయింది. ఇక 168 అడుగుల ఎత్తు ఉన్న సాయిబాబా విగ్రహం, అక్కడే ఉన్న టెంపుల్, అక్కడ అన్నదానం కూడా జరుగుతూ ఉన్నింది బేస్తవారం కాబట్టి అక్కడ కూడా చూసుకునేసి తర్వాత నైట్కి యాగంటికి వచ్చి అక్కడ గెస్ట్ రూమ్స్లో స్టే చేసేసాము. చాలా బ్యూటిఫుల్ వ్యూ. ఇక నెక్స్ట్ పొద్దున్నే యాగంటి టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడి వరకు నిన్నటి వీడియోలో ఫుల్ క్లియర్గా అయితే నేను చూపించాను, చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూసేసేయండి. ఇక్కడ యాగంటిలోకి టెంపుల్లోకి స్టార్ట్ అవుతూనే కొంచెం కొండపైకి అలా నడవాలి. స్టార్టింగ్లోనే ఈ కొలను కనిపిస్తుంది, చాలా పెద్ద కొలను, చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ అడుగడుక్కి ఇలా బొట్టు పెట్టేవాళ్ళు సాధువులు అయితే ఉంటారు. మధ్యలో ఈ కొండముచ్చులు అయితే కనిపించాయి నాకు స్టార్టింగ్లోనే. అవి కాస్త వీడియో తీసేసాను. అంటే మా సైడ్ ఉండవన్నమాట. కోతులు ఎక్కువ వస్తున్నాయి గార్డెన్లో అనే ప్రాబ్లం ఎక్కువ చెప్తారు. అలాంటి వాళ్ళకి కొండముచ్చుది ఇవంటే కోతులకి చాలా భయం అంట. వీటి పోస్టర్స్ మనం బ్యానర్ లాగా రియల్గా ఉన్నట్లు రెడీ చేసుకొని గార్డెన్లో అక్కడక్కడ పెడితే కూడా చాలా వరకు కోతులు రావు అనేసి విన్నాను నేను. ట్రై చేయండి. ఇక యాగంటిలో ఫస్ట్ వచ్చి ఇక్కడ కొండపైకి ఎక్కేటప్పుడే చూస్తున్నారు కదా, ఎంత పెద్ద కొండ. ఈ కొండ లోపల చిన్న చిన్న దారులు ఉంటాయి. ఆ లోపల కూడా అక్కడక్కడ శివుడి టెంపుల్స్, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇవంతా కూడా ఉన్నాయి. ఫస్ట్ ఇక్కడ కొలంలో అయితే నీళ్ళు అయితే చాలా తేటగా ఉన్నాయి. ఇక్కడ కూడా అందరూ నీళ్ళు నెత్తిన చల్లుకుంటున్నారు. చేపలు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ.
ఇక నెక్స్ట్ అసలైన విశిష్టత గల యాగంటి బసవన్న. మనకి ఇయర్లీ ఎంతో నాకు ఐడియా లేదు కానీ పెరుగుతూ ఉన్నాడు. బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్ ఇప్పటికీ మనకి ప్రూఫ్ ఉన్నాయన్నమాట. అప్పటికి ఇప్పటికీ ఆ స్తంభాలు, 4 స్తంభాలు, చుట్టూ ఉన్న స్తంభాలను కూడా నెట్టేసుకుంటూ పెరుగుతున్నాడు బసవన్న. సో ఇక్కడ బసవన్నను కూడా దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత బసవన్న చెవులో ఏదైనా చెప్పుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయి అని చెప్పి ఇక్కడ నమ్మకం, ఆ పని కూడా చేసేసాము. చిన్నోడైతే దండం పెట్టుకోనన్నా అని తల మేము ఇలా అంటుంటే వాడు కొంచెం ఫోర్స్గా తల కొట్టుకున్నాడు. కాసేపు రుద్దుకున్నాక ఇక్కడ పూలు తినడానికి కోతులు అయితే బసవన్న పైన కూర్చొని తింటున్నాయి. వీడియో అది తీయలేదనుకుంటా. చిన్నోడు లాస్ట్లో పువ్వు అలా దగ్గరికి ఇసిరేసాడు. కోతి కొడుతున్నారేమో అనుకొని మిందికొచ్చేసింది. భయపడి పరిగెత్తాము కాసేపు. ఇలా ఇక్కడ కోరికలు చెప్పుకున్న తర్వాత కొండ మొత్తంగా ఉన్న అక్కడక్కడ టెంపుల్స్ కూడా అన్నీ తిరిగేసాము. అక్కడికే నడిచి నడిచి పిల్లోని పట్టుకొని ఆ టెంపుల్ నడవటానికి కూడా చాలా, అంటే కొండ ప్రాంతం కాబట్టి నడక అంత సాఫీగా లేదనమాట. ఎత్తుగా స్టెప్స్ ఇవంతా చిన్నోడిని వదిలితే చాలా ఇబ్బంది అనిపిస్తుంది, అలా <coughs> ఉన్నింది. సో అదంతా కంప్లీట్ చేసుకున్నాము. అందుకే ఎక్కువ వీడియో తీసేకి అవ్వలేదు. అయిన తర్వాత దర్శనం అంతా అయిన తర్వాత అక్కడి నుంచి గండికోటకి బయలుదేరాము. గండికోటకి వెళ్ళే దారిలో వీరబ్రహ్మేంద్ర స్వామిని పెంచిన తల్లి అచ్చమాంబ గారి ఇల్లు ఇక్కడ. ఇక్కడే వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్ కూడా కట్టారు. ఇది చింతమాను మఠం అంటారనమాట. ఇది ఎందుకు చింతమాను మఠం అనే పేరు వచ్చింది అనేది ఇక్కడ వాళ్ళ మాటల్లోనే మనం విందాం.
మధ్యలో నాయన చిన్న వయసులో బ్రహ్మంగారు, సైడ్కున్నామె అచ్చమాంబ గారు పెంచిన తల్లి. ఇదంతా మొత్తం అచ్చమాంబ గారి ఇల్లు. చిన్నప్పుడు ఇక్కడే బ్రహ్మంగారు ఆవులు కాసుకుంటూ ఈ ఇంట్లో ఉండేవారు. ఇక్కడ నుంచి బ్రహ్మంగారు రవ్వలకొండకి వెళ్ళి అక్కడ కాలజ్ఞానం రాసినారు. అక్కడే కాలజ్ఞానం రాసిన పత్రాలు తీసుకొచ్చి ఇక్కడ చింత చెట్టు కింద పెట్టినారనమాట. ఇక్కడ చింత చెట్టు, ఈ చెట్టు కింద పాత్ర చుట్టూ బ్రహ్మంగారు పత్రాలు పెట్టినారు. కలియుగం అంతరించే ముందు ఈ చింత చెట్టుకు మల్లెపూలు పూస్తాయి. మళ్ళీ అప్పుడు బ్రహ్మంగారు వీరభోగ వసంతరాయలు వస్తారనమాట. అతను వచ్చిన తర్వాతనే ఈ చెట్టు కింద ఉన్న పత్రాలు బయటికి తీస్తారు. అప్పుడు కలియుగం అంతరిస్తుంది.
Thanks అమ్మా. విన్నారు కదా ఇక్కడ గుడి విశిష్టత. అయిన తర్వాత పక్కనే అచ్చమాంబ గారి ఇల్లు దారి చూపిస్తారు. ఇక్కడ నంబర్ ప్రకారం మనం లోపల మొత్తం తిరిగి చూసేలాగా ఉంది. అప్పుడు ఎందుకో ఈ మోడల్స్ తెలియదు కానీ చాలా సన్న దారులు, కొంచెం లావు ఉన్న పట్టారనమాట. ఈ దారుల్లో పజిల్ లాగా ఉంటుంది లోపల అంతా. మనకి అర్థమయ్యేలాగా అక్కడక్కడ బొమ్మలు, ఇక్కడ అద్దాల గది అయితే ఉంది.
ఫస్ట్ లోపలికి దిగుతూనే నెంబర్స్ ప్రకారం అయితే లోపలికి, ఇంకా ఫుల్ వీడియో ప్రకారం తీస్తే అక్కడ స్టోరీ అంతా చెప్పాలంటే ఇంకా ఒక వీడియో అంత పడుతుంది. ప్లస్ అంత టైం లేదు పిల్లలతో నాకు. సో ఇలా కిందికి మెట్లు చూడండి ఎలా ఉన్నాయో, మీ పైకి కిందికి ఎంత చిన్న మెట్లు ఉన్నాయి. నెంబర్ ప్రకారం వెళ్తే ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి కూర్చొని అవి రాసిన తాళపత్రాలు రాసిన ప్లేస్ కానీ, ఆ రాస్తున్నప్పుడు అచ్చమాంబ గారు నిలబడి చూసిన ప్లేస్లో అక్కడ విగ్రహాలు పెట్టేశారనమాట, మనకు గుర్తుండేలాగా. ఇక్కడ నుంచి చూసారంట అచ్చమాంబ గారు. అలా ఆ స్టోరీ మొత్తం అక్కడ ఆయన గడిపిన సమయము, తల్లితో ఉన్న సమయము, ఇదంతా కూడా మనకు అర్థమయ్యేలాగా బొమ్మల రూపంలో చూపిస్తారు నంబర్స్ ప్రకారం. లేదంటే మనం తప్పిపోతామన్నమాట. అందుకే నంబర్స్ ప్రకారం ఆరో మార్క్ వేసింటారు. 10th place, 11th, 12th, 13, 14 అని మొత్తం 23 ప్లేసెస్ అయితే నంబర్స్ ప్రకారం పెట్టారు. అప్పటికి ఇల్లంతా తిరగడం అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత చిన్న ప్లేస్, మొత్తానికి చాలా చిన్న ప్లేస్. ఇలా ఇక్కడ నుంచి ఇంట్లోనే ఎంత చిన్న చిన్న గదులు, నాకైతే పాత గోడల్లాగే ఉన్నాయి. డౌట్ వచ్చింది మధ్యలో ఏమన్నా కట్టారా అనేసి, చూస్తే పాత గోడలే అవంతా కూడా. ఇక్కడ ఆయన స్టోరీని గుర్తు తెచ్చుకునేలాగా మొత్తం విగ్రహాలతో ఉంది. తర్వాత ఇలా మళ్ళీ మిద్దెపైకి అయితే స్టెప్స్ ఉన్నాయి. స్టెప్స్ కూడా చాలా ఇరుగ్గా రౌండ్గా తిప్పేసి పైకి వెళ్ళేలాగా ఉందన్నమాట. కంప్లీట్ రౌండ్గా చాలా తక్కువ ప్లేస్లో కట్టేలాగా ఉంది. ఇక పైన వెళ్తే ఇక్కడ కూడా ఆయన తపస్సు చేయడం కానీ, అడవిలో చాలా చాలా స్టోరీస్ ఉన్నాయి. మనం ఇంకా అదంతా చెప్పుకుంటూ వెళ్తే ఒక వీడియో కూడా సరిపోదు. అందుకే నేను అవంతా ప్రయత్నించలేదు. మనకు బుక్స్లో కూడా దొరికిపోతుంది విశిష్టత అనేసి. ఆయన చింతమాను కింద పత్రాలు దాచారంట ఆయన రాసినవి. అవి కలియుగంలో బయటపడతాయి అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. ఇక ఇక్కడ నుంచి కంప్లీట్గా మిద్దె పైకి వెళ్ళిపోతే అక్కడ కూడా చాలా బ్యూటిఫుల్గా స్టెప్స్ ఉన్నాయన్నమాట. కొంచెం అది కంప్లీట్ డిఫరెంట్ ఏమంటారు అనుభవం అనుకోండి, అలా అనిపించింది నాకైతే ఆ ఇంట్లో తిరిగినంతసేపు చాలా బాగా అనిపించింది. ఇక్కడ 2-3 టవర్స్ ఉన్నాయి ఇలా పైన. ఆ పైన కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి విగ్రహం పెట్టారు. చూస్తున్నారు కదా, ఒక పజిల్ లాగా అంతా ఇలా ఉందనమాట. మళ్ళీ మనం దారి తప్పిపోకుండా బయటికి వెళ్ళే దారి అని కూడా ఇక్కడ పెట్టారు చూడండి. కంప్లీట్గా మనం బయటికి వెళ్ళేసరికి 23 నెంబర్స్ అనేవి కనిపిస్తాయి. కిందికి దిగడానికి ఇలా చిన్న స్టెప్స్ అన్నీ ఇలా అంతా బయటకు వచ్చేసిన తర్వాత దారి పొడవునా పొలాలు అయితే కనిపించాయి. ఆ పొలాలలో నాకైతే పండు మిరపకాయలు, ఎండు మిరపకాయలు చేయడానికి పండించే మిరపకాయలు కరెక్ట్గా కోసి ఎండబోస్తున్నారు అన్నీ రైతులు. ఆ కనిపించి ఆపాము. ఆపడం కూడా డ్రైవర్ చక్కగా చింత చెట్టు కింద ఆపాడనమాట. ఫస్ట్ ఆపుతూనే మా అబ్బాయిని మా ఇద్దరు తమ్ముళ్ళతో వచ్చాము అక్కడికి. ఆ అబ్బాయి ఎక్కి చింతకాయలు కోసాడు. ఇంకో తమ్ముడు నాతో పొలంలోకి వచ్చాడు. పిల్లల సైన్యం కూడా కదిలారు మాతో పాటు. చిన్నోడిని చూడండి, ఆ పొలం దగ్గర దిగడానికి, గట్టు దిగడానికి ఎంత తిప్పలు. అసలు చెయ్యి వదలాలంటేనే భయం చిన్నోడితో నాకు బయటికి వెళ్తే చాలా టెన్షన్. ఇదిగోండి ఇలా కోస్తున్నారు పండుమిరపకాయలంతా. ఆల్రెడీ సగం కోసి మూటలు వేశారు, ఇంకా కోస్తున్నారు అంత కూలోళ్ళు.
తొక్కు చేసుకుంటే
వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడాం. చిన్నోడు కూడా మంచిగా ఎక్స్పీరియన్స్ అడిగి ఇది ఏం చెట్టు
ఏంటివి నాన్న ఇవి?
పచ్చిమిరపకాయలు.
అంటే చెప్తున్నాడు చక్కగా.
ఇంగ్లీష్లో?
చిల్లీ.
డబ్బులు మాట్లాడుకున్నాము ఎంత అనేసి.
అబ్బో నీకు బలి తెలుసే.
అక్కడ ఓనరు నిన్నాడు రైతు, కిలో 150 రూపీస్ తీసుకుంటానన్నాడు పండు మిరపకాయలు.
చెట్టు నిండుగున్నాయి. ఇక్కడ మూట వేసేసి పట్టుకోమ్మా, కానీ కారం అవుతాయి చేతులు.
సో అడిగాము, తూకం తుంచడానికి ఏమీ లేదనమాట, అందాజుగానే అక్కడ కోసి ఫ్రెష్గా తీసిచ్చారు పచ్చడి పెట్టుకోవడానికి అనేసి. మనం ఫ్రెష్వి తీసి పచ్చడి పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ 4 కిలోస్ తీసుకున్నాం అనమాట.
చెట్లకు నిండుగున్నాయి.
4 కిలోస్ అడిగాం వాళ్ళని. మా నైబర్స్కి 2 కిలోస్, మేము 2 కిలోస్, మాతో పాటే వచ్చారు కాబట్టి వాళ్ళు 2 మేము 2 తీసుకున్నాం. కానీ ఒక్కొక్క కిలో ఎక్స్ట్రానే ఉంటాయమ్మా, ఎక్స్ట్రానే వేస్తున్నాను అన్నాడు అతను. లాస్ట్లో ఇంకొన్ని వెయ్యన్నా అంటే వేశాడు. మొత్తానికి ఇద్దరు 300-300 మైనా 600 మైనా 4 కిలోస్ అని చెప్పి తీసుకున్నాం. కానీ ఇంటికి వచ్చి తూకం వేస్తే 8 కిలోస్ ఉన్నాయి అవి. నిజంగా డబల్ వచ్చేసింది. నార్మల్ చిల్లీ కాస్టే పడింది. ఫ్రెష్వి కాబట్టి వెయిట్ కూడా ఎక్కువ వచ్చేస్తాయి అన్నమాట బరువు. మొత్తానికి బాగా పచ్చడి అవంతా కూడా నేను ఎలా పెట్టాను అవన్నీ చూపిస్తాను తర్వాత వీడియోస్.
సల్లంగా ఉండా మళ్ళా ఆడ ఈడ చేతులు పెట్టుకున్నారంటే అంతే, పా కారం అవుతుంది. ఓకే తీసుకుబా,
తీసుకోపోయింది అక్క.
తీసిపోయి ఉంటుందిలే. పా పానన్న పానన్న నడుచు, స్ట్రైట్గా నడుచు.
మేము మిర్చి తీసుకొని వచ్చేలోపు పొలంలోంచి మా వాళ్ళంతా శనగబుడ్డలు ఆపోజిట్లో శనగబుడ్డలు కోస్తున్నారు. వాళ్ళ దగ్గర అవి ఇప్పించుకున్నారు, డబ్బులు ఇచ్చే ఇప్పించుకున్నారు రైతుల దగ్గర. ఇక చింతకాయలు కోసేశారు. ఇదిగోండి మిర్చి చూడండి, బ్యాగ్ కూడా పెద్దది, ఇంకా 2 బ్యాగులు లేవనేసి ఒక బ్యాగ్లోనే వేసి ఇచ్చాడు అన్న. రైతుల దగ్గర తీసుకున్న పండు మిరపకాయలు, చెట్టుకి కోసిన చింతకాయలు ఇద్దరికి భాగంగా హాఫ్ హాఫ్ చేస్తే ఇన్ని వచ్చాయి ఒక్కొక్కరికి. సో ఈ చింతకాయలను ఏం చేశాను, మిర్చి ఏం చేశాను, ఇవంతా కూడా నేను వీడియోస్ పెడతాను, మిస్ అవ్వకండి. సబ్స్క్రైబ్ చేయకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దారి పొడవునా జర్నీలో ఇవి తింటూ <laughs> శనగబుడ్డలు తింటూ, పిల్లలైతే ఇంకా కాసేపు సతాయించలేదు, అవి తినడంలో బిజీ అయిపోయారు. ఇక దారిలో ఆకలేసింది, మధ్యలో ఆగేసి హోటల్లో దిగుతూనే చిన్నోడైతే నాకు బిర్యానీ కావాలన్నాడు. లేదు నాన్న, మనం నాన్ వెజ్ తినకూడదు, గుళ్ళకు తిరిగి వచ్చాము, ఇంకా ప్రసాదాలు ఉన్నాయి మన వెహికల్లో, సో తినకూడదు అంటే ఓకే అన్నాడు. మొత్తానికి పనీర్ కడాయి మసాలా ఆర్డర్ చేసాము, పుల్కా ఆర్డర్ చేసాము, వెజిటబుల్ రైస్ ఆర్డర్ చేసాము. ఇక గోబీ వెరైటీలో కూడా ఒకటి ఆర్డర్ చేసాము. మొత్తానికైతే బాగుండింది. ఇక్కడ ఆర్డర్ చేసిన తర్వాత ఎలాగో 15-20 మినిట్స్ పడుతుంది కదా మనం దగ్గరికి వచ్చేసరికి. ఈలోపు మా ఆయన చిన్నోడు ఎంత ఇబ్బంది పడిపోతున్నారో అసలు, ఇంకా రాలే ఇంకా రాలే ఆకలేస్తుంది అనేసి నీరసించిపోతున్నారు అసలు. అలా తెచ్చేస్తానే టకటకా తినేసి మళ్ళీ అయితే ప్రయాణం స్టార్ట్ చేసాం. నాకైతే లాస్ట్లో ఇలా నిమ్మ ఉప్పుని ఉప్పు వేసుకొని తింటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి పులుపు అంటే చాలా ఇష్టం నాకు. సో అలా తినేసాను. ఇక గండికోటకి వెళ్ళే ప్రయాణం అయితే స్టార్ట్ అయింది. హోటల్ నుంచి బయటకు వస్తూనే ఈ ఫ్లవర్ ప్లాంట్ అయితే కనిపించింది రోడ్ సైడ్. చాలా అందంగా ఉన్నాయి ఫ్లవర్స్, ఏం చెట్టో తెలీదు. దీన్నైతే కాస్త వీడియో చేసేసాను. ఇక గండికోటకైతే వెళ్ళిపోయాము. వీడియో అయితే తీయలేదు కానీ హోటల్లోంచి బయటకు వస్తూనే ఫాలుదా ఉండే బండి ఉన్నింది, అక్కడ తినేసాము ఎవరికి నచ్చింది వాళ్ళు. ఇక గండికోటకైతే వచ్చాము. గండికోటలోకి ఎంటర్ అవుతూనే లోపలంతా ఉత్త కోటే అనుకున్నాను కానీ ఊరు కూడా ఉంది లోపల, నాకైతే తెలీదు, ఫస్ట్ టైం చూడడం. ఇక్కడ పోటీలకు యూస్ చేసే ఈ గుండు అది ఎత్తి వెనక్కి వేస్తారంట, అది గుండు ఉంది. ఇది ధాన్య కారాగారమో ఏదో మరి తెలీదు. ఫస్ట్ అయితే ఈ బిల్డింగ్ అనిపించింది, దీన్ని చూసాము. అయితే అంత బాగలేదనమాట, నీట్నెస్ అస్సలు లేదు, మెయింటెనెన్స్ లేదు, ఎవ్వరు లేరు అసలు. కాపలా కానీ దాని గురించి చెప్పేవాళ్ళు కానీ ఎవ్వరు ఉండరు లోపల. మన పాటికి మనమే తిరిగి చూసేసుకోవాలి. అయితే ఓపిక ఉండాలి. లోపల ఒక ఊరే ఉంది, చాలా నడిచేంత ఉంటుంది మనకి. ఇక అది చూసుకొని కాస్త నడిచి వెళ్తూనే అక్కడక్కడ చిన్న టెంపుల్ అయితే కనిపించాయి. తర్వాత ఇది అలా కొలను కాదు, అలా బాయి కాదు, రెండు మిక్స్ అయినట్టుగా అనిపించింది. నీళ్ళైతే చాలానే ఉన్నాయి, కానీ చాలా లోపలికి ఉన్నాయి, మురిగ్గా ఉన్నాయి. అక్కడక్కడ ఇలాంటి కొలనులు, మళ్ళీ కొంచెం దారి చూడండి. ఇక్కడ కూడా చిన్నోడు ఒక చోట ఉండట్లేదు, పరిగెడుతున్నాడు, పడతాడనేసి పట్టుకొని ఉన్నాను. ఇక్కడ ఇంకొకటి ఉంది, ఇది కొంచెం తేటగా ఉన్నాయి వాటర్, కానీ దిగడానికైతే లేదు. మొత్తం ఎవరు దిగడానికి లేదనమాట, టూరిస్టే కాదు, ఎవరు దిగడానికి లేదు. ఇక అసలైన ప్లేస్ మనకి గోపీచంద్ మూవీలో, సాహసం మూవీలో షూట్ చేసిన ప్లేస్ ఇది. కంప్లీట్గా Pakistan లో మనకి చూపించే టెంపుల్ అని చూపిస్తారు కదా, చుట్టూ ఎడారి మధ్యలో టెంపుల్ అన్నట్టు అదనమాట ఇది.
సో చుట్టూ ఎడారి ఉన్నట్టు గ్రాఫిక్స్తో చూపిస్తారు. టెంపుల్ అయితే ఇది. మొత్తానికి ఇక్కడే చాలా రోజులు స్టే చేసి వాళ్ళు షూట్ చేశారు. నాకైతే నిజంగా బాధ అనిపించింది. ఒక సెక్యూరిటీ లేదు, ఒక కాపాడే ప్రక్రియ కానీ ఏమీ కానీ లేదు. అక్కడక్కడ విగ్రహాలు, మంచి మంచి విగ్రహాలు నొక్కులు పోయేసి, ముక్కు కొట్టే అంటే ఫేస్ ఏమీ కనిపించకుండా నొక్కుపోయిందంటారు చూడండి, అలా అయిపోయాయి అన్నమాట. చాలా బాధేసింది. అసలు ఎంత అందంగా ఉందో చూడండి. మొత్తం షూట్ అంతా సాహసం మూవీ, మనకి స్టోరీ మొత్తం కూడా ఇక్కడే షూట్ చేశారు. లోపలికి దిగినట్టు ఆ బావి ఒకటే సెట్టింగ్, ఈ ప్లేసే అనమాట అది. మిగిలిందంతా కూడా ఈ టెంపుల్లోనే జరిగింది షూట్. ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, కూర్చున్నంతసేపు ప్రశాంతంగా అనిపిస్తుంది. మేమేమంటే పిల్లల్ని ఎక్కువ వేసుకొని వెళ్ళాం, ప్లస్ తక్కువ టైంలో ఎక్కువ ప్లేసెస్ తిరిగేది పెట్టుకున్నాం కాబట్టి ఒక 15-20 మినిట్స్ అయితే కూర్చున్నాం ఇక్కడ. మొత్తానికి కాంప్రమైజ్ అయితే కాలేదు, మరీ పరిగెత్తు పరిగెత్తు అనేసి కూర్చున్నాము. ఇక్కడ గుడిలాగా ఉంది కానీ చూడండి అంత నొక్కులు పోయేసి ఉన్నాయి విగ్రహాలు, శిల్పాలు అన్నీ కూడా. లోపల గుడి ఉన్నా కూడా విగ్రహాలు అయితే ఏమీ లేవు. అంటే దేవుడి బొమ్మలు అవైతే ఏమీ లేవు. జస్ట్ ఉంది అంతే, లోపల ఏమీ లేదు. చూడండి లాక్ చేసి ఉన్నారు. సో కాసేపు అయితే చూసుకున్నామంతా. ఇట్లా ఓల్డ్ ప్లేసెస్ ముఖ్యంగా నాకు మా ఆయనకైతే ఇలా పురాతనమైన ప్లేసెస్ వాటిని పట్టుకోవాలన్నా, టచ్ చేయాలన్నా, కాసేపు స్పెండ్ చేయాలన్నా చాలా బాగా అనిపిస్తుంది. అది టెంపుల్ కానీ ఇలా కోటలు కానీ ఏవైనా సరే. చూడండి ఎక్కడ చూసినా చేతులు, ముక్కు, ముఖము అంతా నొక్కులు పోయేసి ఉన్నాయి. చాలా బాధ అనిపించింది నాకు. ఇవంతా కాపాడుకోవాలి యాక్చువల్గా మనం, మన సంపద అని చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడైతే ఏది లేదు, కాపాడే ప్రక్రియ అయితే ఏమీ లేదు. ఇలా మొత్తం అక్కడక్కడ ఫొటోస్ అయితే తీసుకున్నాను. నాకైతే తిరిగినంతకి తృప్తి అనిపించలేదు, ఇంకా కొద్దిసేపు ఉందాం అనిపిస్తూనే ఉంది. కానీ ఇంక తప్పదు, టైం అయిపోతుంది. నెక్స్ట్ వెళ్ళాల్సిన ప్లేసెస్ ఇంకా ఉన్నాయి. లోపలంతా ఇంకా ఎంత తిరిగేది ఉందో తెలియదు అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా అనిపిస్తుందో ప్లేస్. ఇక ఇక్కడ అయిపోయిన తర్వాత ఇంకొంచెం లోపలికి వెళ్తే ఒక కొలను అయితే కనిపించింది, పెద్ద కొలను. అంతా ఇది కూడా బాగా పాడైపోయి దిగలేని ఇదిలో ఉందన్నమాట. పిల్లలతో అయితే అస్సలు దిగలేము. చుట్టూ ఇలా ఉంది, బాగా ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంది. అంటే ఆ కాలంలో అక్కడుంది చూడండి సాహసం మూవీలో మేము ఇప్పుడు వచ్చిన ప్లేస్ అనమాట. అక్కడ నుంచి వచ్చాం, ఇంత దూరం నడిచాం మళ్ళీ. ఆ లోపల కోటలో ఉన్న వాళ్ళంతా అక్కడ నుంచే నీళ్ళు తీసుకెళ్ళే వాళ్ళేమో, అంత ఓపెన్ ప్లేస్ బాగా పెట్టారు ఫ్లోరింగ్. ఇక దాని ఎదురుగా, ఆ కొలను ఎదురుగా ఈ మసీదా ఏమీ తెలియలేదు, అది ఉంది. ఇక అదైన తర్వాత మెయిన్ స్పాట్కి అయితే వచ్చేసాము. ఇది మెయిన్ స్పాట్ అనమాట గండికోటలో.
మర్యాద రామన్న మూవీ కూడా ఇక్కడ షూట్ చేశారు ఈ స్పాట్లో. అంటే క్లైమాక్స్ సీన్ ఉంటుంది చూడండి, బ్రిడ్జ్ పైన నుంచి దూకడం కానీ ఆ సీన్, అంటే దూకేది నిజం కాదు, అది అబద్ధం, కానీ షూట్ మాత్రం ఇక్కడ జరిగింది. సో ఇక్కడ టాప్ వ్యూకి మేము మాత్రమే 6 మెంబర్స్ వెళ్ళాము, తమ్ముళ్ళు ఇద్దరు, నలుగురం ఫ్రెండ్స్ మేము, నైబర్స్, నేను మా నైబర్స్ అనమాట. సో అక్కడ చక్కగా ఎంజాయ్ చేసాం. మిగిలిన పిల్లల్ని, చిన్నమ్మ వాళ్ళని, పెద్దవాళ్ళని అంతా కూడా అక్కడే పెట్టేశాము. ఇంకా స్టాపింగ్ ప్లేస్ ఒకటి ఉంటుంది, అక్కడ పెట్టాము. అంతకంటే పైకి నడవలేరు పిల్లలు, చాలా రాళ్ళు గుట్టలు అన్నీ దాటుకొని రావాలి ఈ వ్యూకి. సో చాలా అసలు ఈ వ్యూకి వస్తూనే గాలి ఎక్కువ ఉన్నింది. సో కొంచెం కార్నర్కి కూడా వెళ్ళకండి అమ్మా అని పెద్దవాళ్ళు చెప్తున్నారు అక్కడ. సో వెళ్ళలేదు భయపడి. కొంచెం అలా స్కిడ్ అయినా కూడా గాలికి అలా తోసినట్టు అనిపించిన అంతే ఇంకా సంగతి. అంత టాప్ వ్యూ ఇది, చాలా బాగా అనిపించింది. చూడండి ఇలాంటి రాళ్ళల్లో వీటిల్లో నడుచుకుంటూ వెళ్ళాలి, నడుచుకుంటూ రావాలి. మొత్తానికైతే చాలా చాలా బాగా అనిపించింది. సో ఇది లాస్ట్ వ్యూ. ఇంకా అలాగే రిటర్న్ అయితే వచ్చేసాము. అప్పటికే పిల్లలు కేకలేస్తున్నారు అటు పక్క నుంచి, రండి రండి మామ అనేసి. వాళ్ళని పట్టుకొని ఒక చోట ఇట్లాంటి ప్లేసెస్లో ఒక చోట కూర్చోబెట్టుకోవాలంటే చాలా కష్టం. సో ఎక్కువసేపు ఉండలేదు, ఒక 10 మినిట్స్లో అయితే మేము రిటర్న్ అయిపోయాము. 10 మినిట్స్ అక్కడ తిరిగి ఇక ఇంటికి వచ్చే దారిలో అయితే నాకు రేగిపళ్ళ చెట్లు కనిపించాయి. అవి కనపడితే నేను అస్సలు ఆగలేను. సో ఖచ్చితంగా ఆగాల్సిందే అని చెప్పి ముందే చెప్పి పెట్టాను అనమాట. కోటకి వెళ్ళేటప్పుడే కనిపించాయి. సో రిటర్న్లో ఆపిచ్చి కొన్ని కాయలైతే కోసుకున్నా. కానీ అడవి కాబట్టి అసలు లోపలికి వెళ్ళడానికే కష్టంగా ఉంది. ఇంకా ముళ్ళులు ఉంటాయి కాబట్టి ఆ చెట్టుకి ఇంకా అస్సలు అవ్వట్లేదు. ముళ్ళులు గుచ్చేసుకుంటున్నాయి. కిందికి ఆ కొమ్మలన్నీ ఎండిపోయి రాలిపోయినట్టు ఉంటాయి కదా, సో నడవటానికి కూడా కష్టమవుతుంది. ఆ రేగి కంప డ్రెస్కి తగులుకుంటే హుక్ లాగా ఉంటుంది ముళ్ళు, అసలు తీయడం చాలా కష్టమైపోతుంది. అందుకు ఇంకా అలా అందిన వరకు కోసుకున్నాం. అలా కొంచెం కట్టెతో కొట్టేసి కొన్ని కోసుకున్నాము, కింద రాలినట్టు కొన్ని తీసుకున్నాము. ఓపిక ఉంటే అన్నీ నాటు రేగిపళ్ళు కాబట్టి సన్న సన్నగా ఉంటాయి. ఓపిక ఉండింటే ఇంకా కొంచెం తీసుకుని ఉండొచ్చు. బట్ ఇంకా నైట్కంతా ఇల్లు చేరుకోవాలి అనేసి దొరికిన వరకు తీసుకునేసి, నాకది చాలా ఇష్టం రేగిపళ్ళు, కోసేసుకునేసి ఇంకా రేగిపళ్ళతో పాటు అక్కడక్కడ చక్కగా తంగేడు చెట్లు కనిపించాయి. తంగేడు చెట్ల నిండా తంగేడు పూలు ఉన్నాయి, ఎల్లో కలర్లో ఉండేటివి. సో ఇవెందుకు కోసుకుంటున్నారు అనుకోవచ్చు. ఇది మనకి బ్యూటీ ప్రోడక్ట్స్లోకి చాలా వాడతారు, సున్నిపిండికి, సోప్స్లోకి చాలా యూజ్ చేస్తారు. సో నేనైతే ఫ్రెష్గా కొన్ని తంగేడు పూలు అయితే కోయించేసుకున్నాను. చిన్నమ్మ మా ఆయన అయితే హెల్ప్ చేశారు నాకు తంగేడు పూలు కోసి ఇవ్వడానికి. ఇది ఏం చేస్తాను ఏమనేది నేను ఫ్యూచర్లో వీడియోస్లో చూపిస్తాను. ఇక ఇక్కడ నుంచి ఇలా వెహికల్ ఒక సైడ్కి ఆపిచ్చేసి అన్నీ కోసుకున్నాము, ఇంకా ఎక్కేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇదిగోండి ఏమేమి తెచ్చింది ఇక్కడ ఉన్నాయి.
శనగబుడ్డలు, తంగేడు పూలు, తంగేడు పూల మధ్యలో దేవుడు దగ్గర ఇచ్చిన తులసి మాల కూడా ఉంది. అది కూడా డ్రై చేయించి పెడదామనేసి అలాగ వేసేసాను. ఇంకా చింతకాయలు, కొన్ని రేగిపళ్ళు. సో ఇలా గడిచింది. వీటితో ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. సో ఇది అండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అసలు నిన్నటి వీడియోలో ఫస్ట్ పార్ట్ టెంపుల్స్ గురించి పెట్టింటే అస్సలు వ్యూస్ లేవండి. చాలా చాలా తక్కువ ఉన్నాయి. నా అన్ని వీడియోస్లోపు ఈ వీడియోకే తక్కువ ఉన్నాయి. అసలు దేవుని ప్లేసెస్ ఇంత తిరిగి ఇంత చెప్తున్నాను అంటే నేను అదే పనిగా తిరిగానని చెప్పట్లేదు, కానీ మనం ఈజీగా వెళ్ళి రావచ్చు, ఇంతే డిస్టెన్స్ ఉంది, ఇంత తక్కువలో వెళ్ళొచ్చామని మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, దేవుడి ప్లేసెస్ చూపించాను. అసలు వీటికే ఎక్కువ వ్యూస్ వస్తాయి అనుకున్నాను నేను. బట్ గార్డెనింగ్ సబ్స్క్రైబర్సే ఎక్కువ ఉన్నారు. గార్డెనర్స్కి మరి గుళ్ళు గోపురాలు ఇష్టం లేదా ఏమి నాకైతే అర్థం కాలేదు. చాలా తక్కువ వచ్చే వ్యూ. సో ఈ వీడియో కన్నా వ్యూస్ వస్తాయని, లైక్స్ వస్తాయని ఆశిస్తున్నాను. సో ఇది అండి వాళ్ళ video. Thank you so much for your support. కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను, ముఖ్యంగా గార్డెనింగ్ వీడియోస్తో. Thank you so much for your support. Thanks for watching. Bye.